అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మ వ్యక్తిత్వం, ఎం హేమలత గారు రచించినటువంటి కథ. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? అమ్మా, మీ అల్లుడు గారు ఉత్తరం రాశారు, రేఖ పరీక్షల టైంకైనా వైజాగ్ రావడానికి ట్రై చెయ్యి అంటూ. నేను వచ్చి కూడా అప్పుడే రెండు నెలలైంది కదా. కూతురు మనోరమ మాటలకు అడ్డొస్తూ, అదేమిటమ్మా నిన్ను మీ ఇంటికి వెళ్ళొద్దని ఎలా శాసిస్తాను? నువ్వెన్నాళ్ళు ఇక్కడ ఉండడమే ఎక్కువ. పాపం సురేష్ ఎన్నాళ్ళు పిల్లలతో అవస్థపడతాడు అంది విమల. ఓకే మమ్మీ, నేను మా ఊరు వెళ్ళిపోతాను. నువ్వు ఒక్కదానివి ఇంత పెద్ద ఇంట్లో ఎలా ఉంటావు? నాతో మా ఊరు వస్తే నీకు పోయేదేమిటి మమ్మీ? రమ, నువ్వు మీ ఊరు రమ్మంటూ నన్ను అడగటం, రమ్మన్న ప్రతి మారు నేను రాలేను అని చెప్పటం ఏం బాగుంటుంది చెప్పు? ఈ ఇంటిని విడిచి నేను ఎక్కడికి రాను, రాలేను. మీ నాన్నగారు పోయారని మీరందరూ అంటున్నా నాకెందుకు ఆయన ఇక్కడే తిరుగాడుతున్నట్టుగా ఉంటుంది. ఆయన స్మృతులు నన్ను ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. మాటలు రానిదై మౌనముద్ర దాల్చింది విమల. గాఢంగా నిట్టూర్చింది మనోరమ. అమ్మ మౌఢ్యం అర్థం కాదు. ఆరోగ్యం దెబ్బతిని అరవై ఏళ్లు పైబడ్డాయి. చర్మదశలో ఎందుకు ఈవిడ ఏకాకిగా ఇక్కడే ఉండిపోతానంటుందో మనోరమకు అంతు చిక్కటం లేదు. అన్నయ్యల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. పెద్దన్నయ్య వినోద్ అమెరికా నుంచి నాన్న చనిపోయిన పదో రోజుకు గానీ రాలేకపోయాడు. చిన్నన్నయ్య ప్రమోద్ రావటం అయితే వచ్చాడు కానీ నా భార్య నిండు గర్భిణి అంటూ ఉన్న పది రోజులు ఆవిడ సేవలకే పరిమితయ్యాడు. అమ్మకి కొంత కొంతలో కొంత స్వాంతన కలిగించింది తాను, తన భర్త సురేష్, తన పిల్లలు ప్రణవ్, సురేఖలు. ఎలాగూ అమ్మ తనతో రాదు అన్నట్టు బిహేవ్ చేసి వచ్చిన వారానికి అమెరికా చెక్కేశాడు వినోద్. లక్నోలో ఎముకలు కొరికే చలి, అంత చలి అమ్మ భరించలేదంటూ ప్రమోద్ ఇచ్చిన వాతావరణ సూచనకు అమ్మకు చికాకేసి, ఒరేయ్ నువ్వు బెంగ పెట్టుకోకురా, నేను రానుగాక రాను మీ లక్నోకి, అయినా ఇక్కడ నాకు అలవాటైన డాక్టర్ ఉండగా అక్కడికి వచ్చి అవస్థ పట్టమెందుకు అంటూ కొట్టి పడేసింది. సరే నీ ఇష్టం, ఒక్కదానివి ఎలా ఉంటావు ఇక్కడ మరి? నలుగురు ఏమనుకుంటారు? నీ ఆరోగ్యం గురించి మాకు బెంగ ఉండదా? ఈ ఊర్లో మా స్నేహితుడు అక్కడ మంచి ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్ నిర్వహిస్తున్నాడు, అందులో చేరిపో, అన్ని సౌకర్యాలు ఉంటాయి, మాకు నిశ్చింతగా ఉంటుంది అంటూ ప్రమోద్ ప్రపోజల్ చెప్పినప్పుడు మాత్రం చెప్పరాని కోపం వచ్చింది ఆమెకి. తెగేసి చెప్పింది అమ్మ, తాను ఇల్లు వదిలి ఏ వృద్ధాశ్రమాలకు వెళ్ళను అంటూ.
తానున్నది వైజాగ్లోనే కదా, తన దగ్గరికి రావచ్చు. అమ్మ అమ్మంటే ఎంతో గౌరవం ఇచ్చే తన భర్త సురేష్ ఎంతో సంతోషిస్తాడు. కొందరిని ఈ జన్మలో మార్చలేం. నాకు ఈ ఇల్లు పరిసరాలు అలవాటయ్యాయి. నేను ఈ ఊరు వదిలి ఎక్కడికి రాలేను. నన్ను బలవంత పెట్టకండి ప్లీజ్ అంటూ పదే పదే చెప్తున్న అమ్మను ఒప్పించి వైజాగ్కి తరలించడం ఎలాగో అర్థం కాక లేచి వెళుతున్న కూతుర్ని సమీపించింది విమల. రమ, నువ్వు వస్తున్నట్టు సురేష్కి వెంటనే ఉత్తరం రాయి. విశ్వానికి చెప్పే టిక్కెట్ రిజర్వ్ చేయించుకో. నన్ను గురించి దిగులు పెట్టుకోకు, నాకేం కాదు. నేను చెప్పానుగా పీజీలు కావాలంటూ పేపర్లో ప్రకటన ఇప్పించానని. ఇవాళ రేపో ఎవరో ఒకరు రాకపోరు. నాకు నచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాను. ఎందుకమ్మా నీకు ఈ వయసులో పేయింగ్ గెస్ట్లు? ఆగురమా, ఏదో నా వెసులుబాటు కోసం పేయింగ్ గెస్టులు తీసుకుంటున్నాను అనుకుంటున్నావా? నా కాలక్షేపం కోసం, నా తోడు కోసం, నా భద్రత కోసం నేను ఈ నిర్ణయానికి వచ్చాను. మూడు పడగ్గదుల ఫ్లాటు, అబ్బాయిలకిద్దరికి రెండు, మనకొకటి అంటూ మురిసిపోయి త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ కొన్నారు ఆ రోజు మీ నాన్నగారు. చూసావమ్మా, ఇప్పుడు ఈ అదనపు పడగ్గదులు రెండు ఈ విధంగా నాకు ఉపయోగపడబోతున్నాయి. పేయింగ్ గెస్ట్లు అంటే మాటలు అనుకుంటున్నావా అమ్మా? ఆ వచ్చే వాళ్ళకి అన్ని సౌకర్యాలు కలిగించాలి. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంటూ డిమాండ్ చేస్తారు. ఆపవే ఆపవేళ అని అర్ధరాత్రి అని ఎవరెవరినో తీసుకొస్తారు. ఎందుకమ్మా తలనొప్పి కొని తెచ్చుకుంటావు? ఎవరినంటే వాళ్ళని ఎందుకు చేర్చుకుంటానమ్మా? వాళ్ళ పూర్వాపరాలన్నీ తెలుసుకుని ఎన్నుకుంటాను. పాతికేళ్లుగా పనిచేస్తున్న జయమ్మ తన కోడలు కాంతానికి కాంతాన్ని వంటకు పెడతానంది. జయమ్మ కొడుకు విశ్వం ఎలాగో ఉండనే ఉన్నాడు. అయ్యగారు ఆనాడు నాలుగు ముక్కలు నేర్పించి బళ్ళో వేసి చదివించిన ఫలితంగా నాకు ఈ అటెండర్ ఉద్యోగం వచ్చింది అమ్మగారు. ఇదంతా అయ్యగారి చలవే అంటూ నమ్మిన బంటులా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. నీకు తెలుసుగా మీ నాన్న మంచాన పడినప్పుడు అన్నీ వాడేగా చేసేవాడు అహోరాత్రులు. అది నిజమే అనుకో. అమ్మాయి, నువ్వు ఇంకేం ఆలోచించకు, నీ ప్రయాణం ఏర్పాటు చూసుకో. అదిగో ఫోన్ మోగుతుంది, అల్లుడు గారు కాబోలు, త్వరగా వైజాగ్ వస్తున్నానని చెప్పు. ప్రసంగాన్ని అక్కడితో ఆపేసింది విమల. ఇక కొన్నాళ్ళకి అమ్మను చూసి అప్పుడే ఆరు నెలలైంది. ఆమె దగ్గరికి వెళ్దాం, ఇదో వెళ్దాం అనుకుంటూనే ఇంతకాలం గడిచిపోయింది. టెలిఫోన్ సౌకర్యం ఉండబట్టి సరిపోయింది, లేకుంటే తానిన్నాళ్ళు అమ్మ దగ్గరికి వెళ్లకుండా ఉండేదా? వేసవి సెలవుల్లో ఏకంగా పిల్లలతో చూద్దాం అనుకుంది. కానీ ఆ అన్నయ్య ప్రమోద్ ఘాటుగా ఉత్తరం రాయడంతో ఇలా బయలుదేరింది ఉన్నట్టుండి. అయినా అమ్మ ఎందుకు ఇలా చేసిందో? మనోరమ ఆలోచనలు ఆటోతో పోటీపడి పరుగులు తీస్తున్నాయి. ఆటో దిగిన మనోరమను చూసి పరిగెత్తుకుంటూ వచ్చిన వాచ్మెన్ చేతికి సూట్ కేసు అందించి లిఫ్ట్ కేసు నడిచింది మనోరమ. బజర్ నొక్కగానే తలుపు తెరిచిన విమల, రా రమా, ఇప్పుడే రైల్వే స్టేషన్కు ఫోన్ చేశాను, ట్రైన్ కరెక్ట్ టైంకే వచ్చిందన్నారు. అల్లుడు గారు పిల్లలు బాగున్నారు కదా? ఆప్యాయంగా పలకరించింది కూతుర్ని. నవ్వుతూ అడుగుపెట్టిన మనోరమక ఆ ఇంటి వాతావరణం అంతా ఏమిటో కొత్త కొత్తగా ఎవరింటికో వచ్చినట్టు అనిపించింది. కుర్చీలు సోఫాలు కొత్తవి చోటు చేసుకున్నాయి. విమలతో పాటు లోపలికి వెళ్తున్న మనోరమ పక్క బెడ్రూమ్లోంచి బయటకు వస్తున్న పెద్దావిడ్ని చూసి ఆగిపోయింది. అదేమిట్రమా, ఎవరినో కొత్త వాళ్ళని చూసినట్టు చూస్తున్నావు? ముంతాజ్ ఆంటీ కాదు, చిన్నప్పటి నా బెస్ట్ ఫ్రెండ్ అండ్ క్లాస్మేట్. మనం ఆగ్రా వెళ్ళినప్పుడు ఈ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, గుర్తులేదా? అవునవును, గుర్తుకొస్తున్నారు. ఎలా ఉన్నారా ఆంటీ? మొక్కుబడిగా ముక్తసరిగా పలకరించి లోపలికి నడిచింది మనోరమ. డ్రాయింగ్ రూమ్లో కూర్చుని కాఫీ తాగుతున్న కూతురు వద్దకొచ్చింది విమల. రమా, నువ్వు కాఫీ తాగాక స్నానం ముగించేయి, నేను దేవుడికి దీపం పెట్టుకుని వస్తాను, తర్వాత తీరుబడిగా కబుర్లు చెప్పుకుందాం. అయినా అమ్మాయి, వస్తున్న దానివి పిల్లల్ని కూడా తీసుకురావచ్చు కదా. అదేమంటే పరీక్షలు అంటావు. నవ్వుతూ పూజ గదికేసి నడిచింది విమల. కాంతం వంట చేసి వెళ్ళాక కబుర్లకు కూర్చున్నారు తల్లి కూతుళ్ళు. ఇక అమ్మా, నాకు తెలియక అడుగుతాను, నువ్వు చేస్తున్న ఈ పని ఏమైనా బాగుందా చెప్పు అంది మనోరమ ఉరుములేని పిడుగులాగా. ఏ పని రమా నువ్వనేది? అదే నీ పేయింగ్ గెస్ట్ల గురించి నువ్వు ఆ మధ్య ప్రస్తావిస్తే మన ఆచార సాంప్రదాయాలకి, మన అలవాట్లకి, పద్ధతులకి సరిపడే వాళ్ళని తీసుకుంటావు అనుకున్నాను. కానీ ఇలా నీకన్నా పెద్దవాళ్ళని అన్నట్టు మరో పేయింగ్ గెస్ట్ ఎవరన్నావు? Elizabeth aunty. ఆవిడే పబ్లిక్ స్కూల్లో నీ కొలీగ్, వైస్ ప్రిన్సిపాల్గా పనిచేసి రిటైర్ అయ్యారే ఆ ఆంటీయే కదూ. ప్రమోదన్న ఎంతో నొచ్చుకుంటూ రాశాడు, మన ఇల్లు నానాజాతి సమితి అయిందంటూ. వాళ్ళ అత్తగారు నిన్ను చూడటానికని వస్తే ముంతాజ్ ఆంటీ నమాజ్ చేసుకుంటూ ఎలిజబెత్ ఆంటీ బైబిల్ చదువుతూ దర్శనమిచ్చారట. రమా, ఇక ఆపు, ఏమిటా వెటకారం? వాడు రాయటం, నువ్వు నన్ను సంజాయిషి అడగడం బాగుంది. అయినా నువ్వు నన్ను చూసిపోదామని వచ్చావా, దండించిపోదామని వచ్చావా? వాడు నీకే కాదు నాకు రాశాడు పెద్ద ఉత్తరం. చూడమ్మా, మీకెవ్వరికీ సమాధానాలు వివరణలు ఇచ్చుకోవాల్సిన అవసరం నాకు లేదు, కోపంగా అంది విమల. అది కాదమ్మా. ఏది కాదు? అమెరికాలో ఉన్న వినోద్కి ఈ అమ్మను గురించి ఆలోచన కానీ అవసరం కానీ ఏనాడు రాలేదు. మన దేశంలోనే ఉంటున్న ప్రమోద్ విన్నావుగా ఆనాడు వాడేమన్నాడో, ఓల్డేజ్ హోమ్లో చేరిపోమని ఒక ఉచిత సలహా పడేశాడు. కాదన్నందుకు గుడ్ రిటర్న్స్ అన్నట్టుగా చేతులు దులిపేసుకున్నాడు. ఎంతైనా ఆడపిల్లవి, నీ దగ్గరికి రమ్మంటూ బతిమాలేవు, బామాలేవు. కన్నపిల్లల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి జీవించకూడదని ఈ పేయింగ్ గెస్టులు చేర్చుకునేందుకు నిర్ణయం తీసుకున్నాను. ముంతాజ్ని ఎలిజబెత్ని నేనేమి కావాలని ఎంపిక చేసుకోలేదే, అదలా కాకతాళీయంగా జరిగిపోయింది. పిల్లలిద్దరున్నా ముగ్గురున్నా వృద్ధాప్యంలో భార్యాభర్తల్లో ఏ ఒక్కరు ముందుగా మరణించినా మిగిలిన వారు ఏకాకిగా మిగిలిపోవటం అన్నది సర్వసాధారణమైపోతున్న ఈ రోజుల్లో ఆ ఒంటరి జీవితాలకు పిల్లల నిరాదరణ కూడా తోడైతే ఇక అంతకన్నా దురదృష్టం ఏముంటుంది చెప్పు.
అలా అని ఎందుకు అనుకుంటావమ్మా? చూడు రమా, మధ్యలో నన్ను ఆపకు. నేను మిమ్మల్ని తప్పు పట్టలేదు. ఎవరి జీవిత సరళి వాళ్లే నిర్ణయించుకుని తమకు అనుగుణమైన రీతిలో నడవటం ఈనాటి సామాజిక న్యాయం. నలుగురు కొడుకులుండి తానొక వృద్ధాశ్రమంలో చేరిపోతున్నట్టు ముంతాజ్ చెప్పగా విని ఆశ్చర్యపోయాను. ఎలిజబెత్ పరిస్థితి కూడా ఏమంత భిన్నంగా ఏం లేదు. కంప్యూటర్ ఉద్యోగాల మాయాజాలంలో కన్న కొడుకులిద్దరూ డాలర్ల కోసం పరుగులు తీసి కాలిఫోర్నియా వెళ్ళిపోతే ఆ పరుగు పందెంలో వెనకబడి ఒంటరిదై తోడు, ఆదరణ, ఓదార్పు కోసం తప్పించిపోతూ ఒకరోజు నన్ను కలిసింది. వాళ్ళిద్దరినీ చూసి వాళ్ళ బాధలను అర్థం చేసుకుని అభ్యంతరం లేకపోతే పేయింగ్ గెస్టులుగా ఈ లోగిలిలోకి రమ్మంటూ వాళ్ళని ఆహ్వానించాను. ఆనాడు నువ్విచ్చిన సలహా నా మెదడులో మెదులుతూనే ఉంది. ముక్కు మొహం తెలియని వాళ్ళని చేర్చుకుని అవస్థపడే కన్నా నాకు ఇదే మేలనిపించింది. మేమంతా దాదాపు సమవయస్కులం, స్నేహితులం. ఒకరి కష్టసుఖాలు మరొకరు అర్థం చేసుకుని పంచుకునే పరిణితికి ఎదిగిన వాళ్ళం. బాగానే ఉంది కానమ్మా, నువ్వు చేస్తున్న పనికి మన బంధువులు ఏమనుకుంటున్నారో ఆలోచించావా? రమా, నువ్వేనా ఇలా మాట్లాడేది? నీ మాటలు నన్ను ఆశ్చర్యపరచడమే కాదు, బాధను కూడా కలిగిస్తున్నాయి. నాకన్నా ముప్పై ఏళ్ళు చిన్నదానివి నువ్వు. మేరా భారత్ మహాన్ అని నాటిక రూపంలో మత సామరస్యాన్ని గురించి ఎలుగెత్తిన చాటిన దానివి. మనదంతా వసుదైక కుటుంబం అంటూ కాలేజీలో ఉపన్యాసం దంచి బహుమతి గెలుచుకున్న దానివి. చూడమ్మా, నేనేదో సమైక్యత, సంఘోద్ధరణ అంటూ ఈ పనికి పూనుకోలేదు. ఒకే బాటలో పయనిస్తున్న ఒంటరి బాటసారులం మేం. ఏదో వయోవృద్ధుల గృహంలో చేరి మాకున్న కొద్దిపాటి ఉనికిని కోల్పోయి బతకటం ఇష్టం లేని ఆత్మాభిమానం కలవాళ్ళం. స్వతంత్రంగానే అయినా ఒకరికొకరం అండగా బతకటానికి నిశ్చయించుకున్న వాళ్ళం. మహానుభావుడు మీ నాన్న ఈ ఇంటిని నా పేర రాసి నాకింత స్వేచ్ఛను ప్రసాదించారు. లేకుంటే పరిస్థితి ఎలా ఉండేదో. రమ, నా బతుకుని నన్ను ఇలా కడతేర్చని. ఎప్పుడైనా చూడాలనిపిస్తే తప్పకుండా రా. ప్రమోద్తో కూడా అదే చెప్పు. మీరు నా పిల్లలు, నన్ను చూడటానికి మీకు అనుమతి అవసరం లేదు. మీకై ఈ ఇంటి తలుపులు తెరిచే ఉంచుతాను. అంతేగాని నా జీవితాన్ని, నా జీవనశైలిని శాసించే హక్కు మాత్రం మీకు లేదు అని అంది. ఎంతో స్థిరంగా మాట్లాడుతున్న తల్లికేసి విస్తుపోతూ చూస్తూ ఉండిపోయింది మనోరమ. కాసేపు మౌనం వహించిన మనోరమ ఏమనుకుందో, సరే అమ్మా, ఇప్పటికీ పద్ధతి బాగానే ఉన్నట్టు అనిపిస్తోంది. ఇంకా వయసు పైబడి కాళ్ళు చేతులు ఆడక వేరొకరి మీద ఆధారపడే పరిస్థితి అంటూ వస్తే ఆర్ధోక్తిగా ఆపేసింది. ఓహో, అదే అని అనుమానం. చూడు రమ, మనం ఎప్పుడో నిస్సహాయం అవుతామని ఇప్పటి నుంచి పరాయి వాళ్ళ మీద ఆధారపడి బతకటం నాకు ఇష్టం లేదు. రాబోయే రోజుల గురించి నేను ఆలోచించను. ముగ్గురు స్నేహితులం, అందరం ఒకే మారి కట్టగట్టుకుని మంచాన పడతామని నేను అనుకోవట్లేదు. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే బోలెడన్ని నర్సింగ్ హోములు, ఓల్డేజ్ హోములు ఉన్నాయి చూసుకోవటానికి. చచ్చా, ఏంటమ్మా నువ్వు మరీ విడ్డూరంగా మాట్లాడుతున్నావు? ముగ్గురు బిడ్డల తల్లివై ఉండి అనాథలా ఎందుకు ఆలోచిస్తున్నావు? కెనుకగా అంది మనోరమ.
లేదు, నేను ప్రాక్టికల్గానే ఆలోచిస్తున్నాను. ఈనాటి నవ సమాజంలో ఏ ఒక్కరూ ఏ ఒక్కరి కోసమో బతుకుతాడనో బతుకుతుందనో బతకాలనో భావిస్తే అది అవివేకమే కాదు, వెర్రితనం కూడా. మన జీవితాలు పూర్తిగా మనవే. వాటిని నిర్దేశించుకోవడంలో మనకి ఏది ఆనందాన్ని సంతృప్తిని కలిగిస్తుందో దాన్ని ఆచరించడంలో తప్పులేదు. అందున వేరే వాళ్లకు కష్టం కలిగించకుండా జీవించడం కూడా ఎంతో అవసరం. నిర్దిష్టంగా దృఢంగా తెగేసి మాట్లాడుతున్న తల్లికి ఏమని సమాధానం చెప్పాలో స్ఫురించక మ్రాను పడిపోయింది మనోరమ. మొదటి నుంచి అమ్మ పంధ అమ్మదే. తనకేది ధర్మం అంతోస్తే అది ఎంత కష్టమైన పనైనా అక్షరాల చేసి తీరేదమ్మ. అమ్మ తీసుకున్న నిర్ణయంలో తప్పేమిటో తెలుసుకోలేకపోయిన మనోరమ తల్లి వద్ద కొద్ది రోజులు గడిపి కొంత అసంతృప్తితో వైజాగ్ వెళ్ళిపోయింది. ఇక అలా పెయింటింగ్ పేయింగ్ గెస్ట్లంటూ తన స్నేహితురాండ్రని తన చల్లని లోగిలిలోకి చేర్చుకుని శాంతియుత సహజీవనం చేస్తూ క్రమేణా తన వ్యాపకాన్ని కొంత విస్తృతపరుచుకుంది విమల. అనాథాశ్రమంలోని పిల్లల బాగోగులు, వాళ్లకు ఫీజులు, యూనిఫామ్లు, పుట్టినరోజులు అంటూ తన సంపాదన పరిధిలోంచి సహాయ సహకారాలు అందించసాగింది. వృద్ధుల హోంలోని నిస్సహాయులైన పేదలకు బట్టలు, కళ్ళజోళ్లు, పండగలకు పబ్బాలకు స్వీట్లు పంచిపెడుతూ అనాథలైన వృద్ధులను ఆదరంగా ప్రేమగా పలకరిస్తూ వారితో చెలిమి చేస్తూ వారి అభిమాన అనురాగాలను చూరగొంది. అమ్మకు తమ అవసరం ఆసరా ఏనాటికైనా కలగకుండా పోతుందా అని ఎదురు చూసిన విమల సంతానానికి చివరికి నిరాశ మిగిలింది. ఓ రాత్రి ఉన్నట్టుండి చిన్నపాటి గుండె నొప్పితో అనాయాసంగా నిద్రలోనే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయింది విమల. ఫోన్ ద్వారా అమ్మ మరణ వార్త విన్న కొడుకు ప్రమోద్, కూతురు మనోరమ హుటాహుటినొచ్చారు అంత్యక్రియలకి. విమల ఆఖరి కోరికేమిటో విశ్వం చెప్పగా విన్న అన్నలు చెల్లెళ్ళు నిశ్చేష్టులయ్యారు. నీ కళ్లను ఐ బ్యాంకుకి, నీ శరీరాన్ని స్థానిక మెడికల్ కాలేజీకి దానం చేసి మరణంలో కూడా నీ విశిష్ట వ్యక్తిత్వాన్ని నిలుపుకున్న స్థితప్రజ్ఞురాలివమ్మ నువ్వు అంటూ అశ్రునయనాలతో అమ్మకు నివాళులర్పిస్తూ అమ్మ మృతదేహం చెంత నిలుచుండిపోయింది మనోరమ. చూశారా, కొంతమంది ఆలోచన విధానం అలా ఉంటుంది. ఎంతసేపు కొడుకులకి కూతుళ్ళకి నానా చాకరీ చేసుకుంటూ లైఫ్ అంతా మనవాళ్ళకి మనవరాళ్ళకి ఇలా చేసుకుంటూ చేసుకుంటూ చనిపోవటం కంటే కొంతమంది పేదలు కానీ, కొంతమంది అభాగ్యులు కానీ, సింగిల్గా ఉండేవాళ్ళు కానీ, పెద్దలు ఇలాంటి వాళ్ళందరి కోసం అని చెప్పని ఆమె ఆ ఇంటిని వాడి ఆ రకంగా మంచి పేరు తెచ్చుకుంది. అదండి కథ. వ్యక్తిత్వం, ఆ అమ్మ వ్యక్తిత్వం అలా ఉంది ఈ కథ. Thank you.